ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
నకిలీ మందులు తయారు చేస్తున్న ఫార్మా కంపెనీ సీజ్ చేసింది డ్రగ్ కంట్రోల్ బ్యూరో. ఐదు కోట్ల విలువైన నకిలీ మందులను పట్టుకుంది. Khammam లో నకిలీ మందులు తయారు చేస్తున్నారు కదారి సతీష్ రెడ్డి. ప్రాణాంతకమైన వ్యాధులకు సంబంధించి నకిలీ మందులు తయారు చేస్తున్నట్లు గుర్తించింది డ్రగ్ కంట్రోల్ బ్యూరో. కంపెనీని సీజ్ చేసింది. పరారీలో కదారి సతీష్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు పోలీసులు. నకిలీ మందులు తయారు చేస్తున్న ఫార్మా కంపెనీని సీజ్ చేసింది డ్రగ్ కంట్రోల్ బ్యూరో. ఐదు కోట్ల విలువైన నకిలీ మందులను పట్టుకుంది. Khammam లో నకిలీ మందులు తయారు చేస్తున్నారు కదారి సతీష్ రెడ్డి. ప్రాణాంతకమైన వ్యాధులకు సంబంధించి నకిలీ మందులు తయారు చేస్తున్నట్లు గుర్తించింది డ్రగ్ కంట్రోల్ బ్యూరో. కంపెనీని సీజ్ చేసింది. పరారీలో ఉన్న కదారి సతీష్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు పోలీసులు.